రాజమహేంద్రవరంలో ప్రతిష్టాత్మకమైన దేవీ చౌక్లో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఐదో రోజు సోమవారం ఉదయం నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి భారీగా తరలివచ్చారు. బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనమిప్పించారు. ప్రతిష్టాత్మక దేవీ చౌక్లో తొంభై ఒకటవ సంవత్సరం దేవీ నవరాత్రి వేడుకలు శ్రీదేవి నవరాత్రి మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో కన్నుల విందుగా జరుగుతున్నాయి. భక్తులు భారీ ఎత్తున అమ్మవారిని దర్శించుకోవడానికి తరలివచ్చారు. ఐదవ రోజు శ్రీ కనకదుర్గమ్మ వారు బాలత్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు సారథ్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాల్లో భాగంగా దేవీ చౌక్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఒకవైపు ఎటు చూసినా భక్తుల సందడిలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ పంతం కొండలరావు తదితర రాజకీయ నాయకులు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ దేవీ చౌక్లో శరన్నవరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. ఆ అమ్మవారి దయతో భక్తులందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఉదయం నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరుతున్నారు. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ఎప్పటికప్పుడు దర్శనాలకు ఏర్పాట్లు చేస్తున్నారు.